అక్కడ పోయి ఆ గర్భగుడిలో కనపడి కనపడని చీకటిలో విగ్రహం ఉంటుంది, ఒక్క చిన్న దీపం ఉంటుంది. మనం పోతే పూజారి గారు బ్రహ్మాండంగా కర్పూరం వెలిగిస్తే ఆ కర్పూరపు వెలుగులో ఆ మంగళ దివ్యమంగళ రూపాన్ని కళ్ళారా చూసుకొని అక్కడ ధ్యాన మండపము అని ఉంటుంది, ఆడ కూర్చోవాలి. ఈ శాస్త్రం పెద్దోళ్ళు చెప్పింది. అక్కడ పోతాం మనం, పెద్దలు చెప్పిందేమో ఆడ కళ్ళారా చూసి ఈడ కళ్ళు మూసుకొని ఆ చూసిన రూపాన్ని నీ అంతర్నేత్రంలో చూసుకో అని. ధ్యానం చేస్తేనే జ్ఞాననేత్రం కాదు, మనకందరికి కూడా జ్ఞాననేత్రం ఉంది. ఈ టెంకాయ కొట్టమని ఎందుకు చెప్పారు? ఈ బయటి టెంకాయ కొడతా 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 ఏదో ఒక రోజు మీ దగ్గర ఉన్న టెంకాయ కొడతారేమో. మీ అందరి దగ్గర ఒక టెంకాయ ఉందిగా, ఉందా? ఉందా? ఏలేదు మరి ఎప్పుడు కొట్టుకోలేదే. మీ మనస్సు అనే టెంకాయ, ఈ బయటి టెంకాయకి ఎట్లయితే పీసు ఉందో మన మనస్సు అనే టెంకాయ పైన కామ, క్రోధ, లోభ, మదమోహ, మాత్సర్య, ఈర్ష్య, ద్వేష, పగ, ప్రతీకారం, అసహ్యం ఇన్ని పీసు పట్టుకొని ఉంది. అవన్నీ పీక్తే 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 ఇంత పిలక రెండు కండ్లతో గట్టి చిల్కా మెలేక చిప్ప వస్తుంది. అది మన అహంకారం. అప్పుడు పగల కొట్టితే అప్పుడే కొట్టిన కొబ్బరికాయ ఎట్లా ఉంటుంది? తెల్లగా. టెంకాయ కొట్టేసి ఆ పిలక తీసేస్తాం. అంతవరకు కనపడుతున్న రెండు కాకుండా దాక్కుని ఉన్న మూడో కన్ను బయటకు వస్తుంది. ఆ తెల్లని రెండు చిప్పలు అక్కడ పెట్టి, హే పరమాత్మ, ఇప్పుడు నా హృదయం అనే టెంకాయకి కామక్రోధ లోభ మదమోహ మాత్సర్యాలు లేవు, ఈర్ష ద్వేష పగ అసూయ లేవు, అహంకారం కూడా లేదు, తెరిచిన నా మనసును నీ కాళ్ళ దగ్గర పెడతాండానయ్యా అనేది ఆ టెంకాయ పెట్టడంలో అర్థం. ఎప్పుడైతే నీ మనసులో అటువంటి శుద్ధత ఉంటుందో అక్కడ అంతవరకు కనపడ పిలక లోపల ఉన్న మూడో కన్ను కనపడినట్లు మనకు మన జ్ఞాన నేత్రం తెలుసుకుంటుంది. పెద్దవాళ్ళు ఏది పెట్టినా ఇంత అర్థంగా పెట్టినారు, మనం అన్నీ దాన్ని వ్యర్థం చేసుకుంటానే పోతున్నాం. ధ్యానము అని అనగానే వెంటనే మనకు గుర్తొచ్చేది రోగాలు వస్తే పోతాయంటమ్మా ధ్యానం చేస్తే. రోగాల కోసం ధ్యానం, లేదంటే డబ్బుల కోసం ధ్యానం. రోగాలు నువ్వు కొని తెచ్చుకుంటున్నావే కానీ మూడు వంతుల రోగాలు అవి రావడం లే. పాతకాలపు తిండ్లు మనం తినడం లే. సూర్యోదయాన్ని చూస్తున్న వాళ్ళు ఎంతమంది పాతకాలం వాళ్ళు?
ఆరున్నర ఏడు గంటల స్వామి అన్నారే పక్షుల్లాగా ఒక్కసారి ఈ గూడకు వచ్చి చేరుకున్నాయంటే మళ్ళీ తిండి గోలు లేదు, తినేసి వస్తాయి పడుకుంటాయి. Early to bed, early to get up. ఏడున్నర ఎనిమిది తొమ్మిది గంటల తినేసామా, తొమ్మిదికి పడుకున్నాము, నాలుగు గంటలకు లేచినా ఏడు గంటల నిద్ర. ఆ బ్రహ్మముహూర్త కాలంలో లేచి కాలకృత్యాలు తీర్చుకొని అప్పుడు ధ్యానం చేయడం కానీ, అప్పుడు మంత్రపఠనం చేయడం కానీ.